జై శ్రీరామ్. నా పేరు అక్కిలగుంట మధు, జై హిందుస్థాన్ పార్టీ తిరుపతి ఎంపీ అభ్యర్థిని. జై హిందుస్థాన్ పార్టీకి ఓటు వేయటం వల్ల మన హిందువులకు జరిగే న్యాయం ఏంటంటే, హిందువులకు భరోసా, భద్రత, రక్షణ. మన స్వతంత్ర భారతదేశంలో ఇప్పటి వరకు ఏ పార్టీ కూడా మన హిందువులకు న్యాయం చేయలేదు. ఇప్పుడు జై హిందుస్థాన్ పార్టీ మన హిందువులకు, మన దేవాలయాలకు, సనాతన ధర్మానికి సంపూర్ణ న్యాయం చేస్తుందని ఖచ్చితంగా చెప్తున్నా. ఎందుకింత ఖచ్చితంగా చెప్తున్నానంటే, మన జై హిందుస్థాన్ పార్టీ హిందువుల కోసం హిందూ డిక్లరేషన్ ని ప్రకటించింది. ఈ డిక్లరేషన్ లోని అంశాలను నేను మీకు వివరిస్తాను. దేవాదాయ ధర్మదాయ శాఖను రద్దు చేసి హిందూ దేవాలయాలను మఠాధిపతులకు, పీఠాధిపతులకు, హిందూ ధార్మిక సంస్థలకు అప్పచెప్పే విధంగా చట్టాలు తీసుకొస్తాం. ప్రతి క్షేత్రంలో దేవాలయం నుంచి మూడు కిలోమీటర్ల పరిధి వరకు మద్యం కానీ, మాంసం కానీ, అన్యమత ప్రచారాలు కానీ, అన్యమత ప్రార్థనా కేంద్రాలు కానీ పూర్తిగా నిషేధించే విధంగా చట్టాన్ని తీసుకువస్తాం. హిందూ దేవతామూర్తులను అవమానించిన, హిందూ గ్రంథాలను, హిందూ మతాలను వక్రీకరించిన, హిందువులపై దాడి చేసిన వారిపై అట్రాసిటీ యాక్ట్ కింద కఠిన చర్యలు తీసుకునే విధంగా చేస్తాం. గోవును రాష్ట్ర జంతువుగా ప్రకటిస్తాము. గోవుల రక్షణ కోసం గోవును అక్రమంగా తరలిస్తే కిడ్నాప్ కేసు, గోహత్యలు చేసేవారిపై మర్డర్ కేసులు పెట్టే విధంగా చట్టాలు తీసుకువస్తాం. ప్రతి క్షేత్రంలో దేవాలయాలకు అనుబంధంగా వేద పాఠశాల, గోశాల, సంస్కృత పాఠశాల, శిల్ప కళాశాల, ఆధునిక విద్యా వ్యవస్థ, వైద్య కళాశాల, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, ఆయుర్వేదిక్ కళాశాల, ఆయుర్వేదిక్ హాస్పిటల్ను ఏర్పాటు చేస్తాం. కోట్లాది మంది హిందువులను ప్రతిరోజు ఇబ్బంది పెడుతున్న మసీదుల నుంచి, చర్చిల నుంచి వస్తున్న లౌడ్ స్పీకర్ల భారీ శబ్ద కాలుష్యాన్ని నిషేధించే విధంగా చట్టాలు తీసుకొస్తాం. భారతదేశంలో హిందువుల మనుగడ కోసం మత మార్పిడిల నిరోధక చట్టం మరియు హిందూ అమ్మాయిల భద్రత కోసం లవ్ జిహాద్ నిషేధ చట్టాలు తీసుకొస్తాం. శిథిలావస్థలో ఉన్న దేవాలయాలను పునర్నిర్మిస్తాం. ఆర్కియాలజీ చేతుల్లో ఉన్న వందలాది దేవాలయాల్లో ధూప దీప నైవేద్యాలు ఏర్పాటు చేసి దేవాలయాలకు పూర్వ వైభవం తీసుకువస్తాం. తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి పేదవాడికి దేవాలయాల్లో విఐపి దర్శనాలు కల్పిస్తాం. దొంగతనంగా రిజర్వేషన్లు అనుభవిస్తే వారిపై దేశద్రోహం కేసు పెట్టే విధంగా చట్టాలు తీసుకువస్తాం. హిందువులారా, ఒక్కసారి ఆలోచించండి. ఇలాంటి హిందూ డిక్లరేషన్ ని భారతదేశ చరిత్రలో ఏ పార్టీ అయినా ప్రకటించిందా? ఈ రోజు జై హిందుస్థాన్ పార్టీ హిందువులకు భరోసా, భద్రత, రక్షణ కల్పించడానికి, హిందువులకు న్యాయం చేకూరే విధంగా హిందూ డిక్లరేషన్ ని ప్రకటించింది. మన మీద జరుగుతున్న దాడుల్ని, మన హిందూ దేవాలయాల మీద జరుగుతున్న దాడుల్ని, మన సనాతన ధర్మాన్ని కాపాడుకోవాలంటే జై హిందుస్థాన్ పార్టీకి ఓటేయండి. సనాతన ధర్మాన్ని కాపాడండి. జై శ్రీరామ్. భారత్ మాతాకి జై. జై హిందుస్థాన్ పార్టీ.